మనకి ఎప్పటికప్పుడు టైం చూసుకోవాలంటే కనుక విండోస్లో సిస్టమ్ ట్రేలో టైం అనేది కనపడుతూ ఉంటుంది కదా. సో ఇక్కడ టైము డేట్ చూడగలుగుతాం, కానీ వారాన్ని చూడాలంటే కనుక ఇక్కడ క్లిక్ చేసి చాలామంది చూస్తూ ఉంటారు. సో ఇలా ప్రతిసారి క్లిక్ చేసి చూడాల్సిన పని లేకుండా మనకి ఆటోమేటిక్గా సిస్టమ్ ట్రేలోనే వారం కూడా కనపడేలా సెట్ చేసుకోవాలంటే change date and time settings అనే దాన్ని క్లిక్ చేసేసి ఇక్కడ మళ్ళీ చేంజ్ డేట్ అండ్ టైం అనే దాన్ని క్లిక్ చేసేసి చేంజ్ క్యాలెండర్ సెట్టింగ్స్ అనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ షార్ట్ డేట్ అని చెప్పేసి ఒకటి ఉంది చూడండి. సో ఈ షార్ట్ డేట్లో ఎక్స్ట్రా ఆల్రెడీ ఉన్న డిడిఎంఎం why YY కాకుండా ఎక్స్ట్రాగా మూడు సార్లు డీలు టైప్ చేసేసి ఒక స్పేస్ ఇచ్చేసి అప్లై కొట్టండి. అప్లై కొట్టేస్తే ఓకే కొట్టేసేస్తే కనుక ఇక నుంచి ఇక్కడ చూడండి సాటర్డే ఫిఫ్టీన్త్ మార్చ్ అని చెప్పేసి అని వచ్చింది. అంటే మనకి వీక్తో సహా వచ్చింది. ఇక్కడ మనకి డిడిడి అంటే కనుక వీక్ని షార్ట్గా చూపిస్తున్నట్టు లెక్క. ఒకవేళ మనకు లాంగ్గా కావాలంటే కనుక ఇంకా for example four times D D అని ఫోర్ టైమ్స్ డీని ప్రెస్ చేస్తే సాటర్డే అని చెప్పేసి అని పూర్తిగా వచ్చింది చూడండి. సో ఇలాగా మనం త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అన్నది మనకు కావాల్సిన వీక్ని బేస్ చేసుకొని అంటే లెంత్ని బేస్ చేసుకొని డిపెండ్ అయి ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని యూజ్ చేయగలరు.